ఒకసారి ఒక వ్యక్తి ఒక గురువు దగ్గరకు వచ్చి గంటలు తరబడి తిడుతూ ఉంటాడు. గురువు మౌనంగా వింటాడు. అతను అలసిపోయి ఆగిపోయిన తర్వాత గురువు నవ్వుతూ అడుగుతాడు, నాయనా, నువ్వు ఎవరికైనా ఒక బహుమతి ఇచ్చావనుకో, వారు అది తీసుకోకపోతే ఆ బహుమతి ఎవరి దగ్గర ఉంటుంది? అతను నా దగ్గరే ఉంటుంది అంటాడు. అప్పుడు గురువు అంటాడు, అలాగే నువ్వు ఇచ్చిన ఈ కోపం, తిట్లు నేను తీసుకోలేదు కాబట్టి అవి నీ దగ్గరే ఉన్నాయి. ఇదే మౌనం యొక్క గొప్పతనం. ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు మీరు మౌనంగా ఉంటే ఆ నెగిటివిటీ వారి దగ్గరే ఉండిపోతుంది. మీరు సురక్షితంగా ఉంటారు. చూశారా స్నేహితులారా, మౌనం అనేది ఒక నిశ్శబ్ద విప్లవం. ఇది మిమ్మల్ని శారీరకంగా బలవంతులను, మానసికంగా మేధావులను, ఆధ్యాత్మికంగా ఉన్నతులను చేస్తుంది. ప్రస్తుతం వేగంగా పరిగెడుతున్న ప్రపంచంలో మీరు వెనకబడిపోతున్నామని కంగారు పడకండి. ఒక్క క్షణం మౌనంగా ఉండండి. ప్రపంచమే.